ప్రళయకాలం, విశ్వమంతా చీకట్లో మునిగిపోయిన సమయం, యుగాల తరబడి పాపం, అధర్మం పరాకాష్ఠకు చేరిన క్షణం. సత్యం సన్నగిల్లింది, ధర్మం నశించింది, రాజ్యాలు భ్రష్టుపట్టాయి, మానవలోకం అంతులేని కల్లోలంలో మునిగిపోయింది. కాలచక్రం తన చలనాన్ని ఆపింది. ఇది అంతమా, కొత్త ఆరంభానికి సంకేతమా? మనకు తెలిసిన కల్కి కథ ఒక్కటే. ఈ కలియుగం చివర్లో కల్కి అవతారం రానున్నాడు. అతడు శ్వేతాశ్వంపై అధిరోహించి అధర్మాన్ని సమూలంగా సంహరిస్తాడు. కానీ మీకు తెలుసా, గత మహాయుగం చివరిలోనూ ఇలాగే ఒక పరమవీరుడు అవతరించాడు. ఆయన కూడా కల్కిలాగే అధర్మాన్ని తుడిచిపెట్టాడు, ధర్మాన్ని మళ్లీ నిలిపాడు. అతడి పేరే ప్రమతి. కానీ అతని రహస్యం తెలుసుకోవాలంటే ముందుగా మనం తెలుసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. అవి: ఈ విశ్వం ఎలా పుట్టింది? అసలు బ్రహ్మ ఎలా అవతరించాడు? అసలు ఈ కల్పం, మన్వంతరం, మహాయుగాలు ఎలా మారాయి? అసలు మానవజాతి చరిత్ర ఎక్కడ మొదలైంది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసిన వాడికే ఆయన ఎవరు అనే రహస్యం అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మనం ఆ దారిలోకి అడుగు పెడదాం.
సృష్టి
ప్రారంభంలో అంతా శూన్యం. ఎటు చూసినా చీకటి మాత్రమే పరుచుకొని ఉంది. ఆ చీకటిలో పరమాత్ముడైన మహావిష్ణువు అనాదిగా అనంత రూపంలో యోగ నిద్రలో విరాజిల్లుతూ ఉన్నాడు. అతని శ్వాసలతో సమస్త దిక్కులు కదులుతున్నాయి. ఆయన నుండి వెలువడే దివ్య సువాసనతో ఆకాశమే పరిమళిస్తుంది. ఆయన కన్నులు మూసినప్పుడు సృష్టి శ్వాస ఆగిపోతుంది. కళ్ళు తెరిచినప్పుడు యుగాలు మెలకువ అవుతున్నాయి. ఇదే స్థలాన్ని పురాణాలు ముక్తి విశ్వం అని పిలుస్తారు. అక్కడ కాలం అనే భావన లేదు. శాశ్వత శాంతితో నిండిన లోకం. భక్తులు పరమపదాన్ని పొందిన తర్వాత చేరేది కూడా ఈ ముక్తి విశ్వమే. అదే సమయంలో ఆ పరంధాముని నాభి కమలం నుండి ఒక తేజోమయ రూపం వెలిసింది. ఆయనే సృష్టికర్త, చతుర్ముఖుడు, బ్రహ్మదేవుడు. అలా పుట్టిన బ్రహ్మకి మొదట తన ఉనికి ఎక్కడి నుండి వచ్చిందో గ్రహించలేక చుట్టూ చూశాడు. ఎటు చూసినా అనంతమైన చీకటే కనపడింది. అదే క్షణంలో మహావిష్ణు రూపం దర్శనమిచ్చి బ్రహ్మని సృష్టి కార్యాన్ని చేయమని ఆదేశిస్తాడు. అలా తన సంకల్పంతో బ్రహ్మ సృష్టి ప్రారంభానికి శ్రీకారం చుట్టాడు. అందుకోసం ముందుగా పంచభూతాలను సృష్టించాడు. ఈ పంచభూతాలే ప్రతి జీవి శరీరంలో, ప్రతి విశ్వకణంలో ప్రవహిస్తూ ఉంటాయి. అవి లేకుండా సృష్టి అసాధ్యం. అవి లేకుండా ఉంటే అంతా శూన్యం. ఆ పంచభూతాలలో మొదటిది ఆకాశం. శూన్యంలో మొదట ఒక ఖాళీ స్థలం పుట్టింది. ఆ ఖాళీ స్థలాన్ని ఆకాశం అంటారు.
వాయువు, ఆ ఆకాశంలో కదలిక మొదలై గాలి ఏర్పడింది. అగ్ని, ఆ గాలి కదలికతో వేడి వచ్చి అగ్ని పుట్టింది. జలము, ఆ అగ్ని చల్లబడి నీరుగా మారి జలముగా ఏర్పడింది. భూమి, ఆ నీరు గట్టిపడి మట్టిగా మారి భూమిగా ఏర్పడింది. అలా ఆకాశం నుండి గాలి, గాలి నుండి అగ్ని, అగ్ని నుండి నీరు, నీరు నుండి భూమి పుట్టి ఇలా పంచభూతాలు సృష్టించబడ్డాయి. అలా పంచభూతాలతో సృష్టి ఆరంభమైంది. ఆ తర్వాత బ్రహ్మదేవుడు విశ్వానికి ఆధారమైన 14 లోకాలను నిర్మించాడు. అలా విశ్వానికి పైభాగాన ఉన్న లోకాలను ఊర్ధ్వలోకాలని, కింద భాగాన ఉన్న లోకాలని అధోలోకాలని అంటారు. ఊర్ధ్వలోకాల్లో మొదటి లోకం సత్యలోకం. ఈ సత్యలోకంలో బ్రహ్మ స్వయంగా నివసిస్తాడు. ఇక్కడ సత్యం, జ్ఞానం మాత్రమే నిత్యం ఉంటుంది. తపోలోకం, మహర్షులు, సిద్ధులు ఇక్కడ తపస్సు చేస్తూ నివసిస్తూ ఉంటారు. జనలోకం, సనకాది మహర్షులు, బ్రహ్మజ్ఞానులు నివసించే స్థలం. మహలోకం, యజ్ఞాలు, ధ్యానాలు నిరంతరం జరిగే ఋషుల లోకం. స్వర్గలోకం, దేవతలు, గంధర్వులు ఆనందంతో నివసించే లోకం. భువర్లోకం, యక్షులు, రాక్షసులు, పిశాచాదులు సంచరించే లోకం. భూలోకం, మనుషులు నివసించే లోకం. మనం ఉన్న ప్రదేశం ఇదే. అధోలోకాలు, వీటిని పాతాళ లోకాలు అని కూడా పిలుస్తారు. అందులో మొదటిది అతల లోకం. ఇది మాయా అసురులు నివసించే లోకం. వితల లోకం, భైరవుడు మరియు ప్రేతాలు నివసించే లోకం. సుతల లోకం, బలిచక్రవర్తి నివసించే స్థలం. తలాతల లోకం, మాయా దానవులు నివసించే లోకం. మహాతల లోకం, నాగులైన వాసుకి, తక్షకుడు మొదలైన వారు నివసించే లోకం. రసాతల లోకం, దానవులు, అసురులు నివసించే లోకం. పాతాళ లోకం, అత్యంత క్రింద లోకం, నాగరాజు అయిన అనంతశేషుడు నివసించే స్థానం. ఇలా విశ్వం ఒక మహానాటక రంగంగా సిద్ధమై జీవుల కోసం వేచి ఉంది. పంచభూతాలు రూపం దాల్చాయి. అలాగే బ్రహ్మ సంకల్పంతో 14 లోకాలు వెలిశాయి. కానీ సృష్టి ఇంకా అసంపూర్ణమే. ఆ సృష్టిని కొనసాగించడానికి ఒక రూపం కావాలి. అదే క్షణం బ్రహ్మ తన నుండి నలుగురు కుమారులను సృష్టించారు. వారినే బ్రహ్మ మానస పుత్రులు అని కూడా అంటారు. వారే సనకుడు, సునందనుడు, సనాతనుడు, సనత్కుమారుడు.
అలా వారిని సృష్టించిన తర్వాత బ్రహ్మ వారిని ఈ సృష్టిని కొనసాగించమని కోరగా వారు మా జన్మ ధ్యానం, తపస్సు, పరమాత్మ దర్శనం కోసమే అని సున్నితంగా తిరస్కరించారు. సనకాదులు సృష్టిని కొనసాగించని కారణంగా బ్రహ్మ హృదయం జ్వలించింది. అదే సమయంలో ఆయన కనుబొమ్మల మధ్య నుండి ఒక జ్వాలలా ఒక మహాశక్తి స్వరూపుడు అయిన రుద్రుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయనే శివుడు అని కొన్ని పురాణాల ప్రకారం విశ్వాసం. ఆ రుద్రుడి ధర్మం ఒక్కటే, అధర్మం పెరిగి కాలచక్రం ఆగిపోతే తాండవం చేసి సృష్టిని లయం చేయడం. ఈ విధంగానే సృష్టి స్థితి లయకారులైన త్రిమూర్తుల సమన్వయం ఏర్పడింది. అంటే బ్రహ్మదేవుడు సృష్టి, విష్ణువు స్థితి, శివుడు లయం. సనకాదులు సృష్టికి నిరాకరించారు, రుద్రుడు లయకార్యం స్వీకరించాడు. కానీ లోకాలు ఖాళీగా ఉన్నాయి. జీవం లేకుండా సృష్టి అసంపూర్ణం. అప్పుడే బ్రహ్మ తన మనసులో నుంచి మరొకసారి మహర్షులను సృష్టించాడు. వారే మరీచి, అత్రి, అంగీరస, పులస్త్య, పులహ, క్రతు, వశిష్ఠ, భృగు, దక్ష, నారద. వీరు 10 మంది అయినా పురాణాల ప్రకారం ముఖ్యమైన 7 మంది గురించి ఎక్కువగా ప్రాధాన్యం ఉంది. అందుకే వీరిని సప్త ఋషులు అని కూడా అంటారు. ఆ సప్త ఋషులలో ప్రధానుడు మరీచి. ఆ మరీచి పుత్రుడైన కశ్యపునికి మరో మానస పుత్రుడైన దక్షుని కుమార్తెలకు వివాహం జరగడం ద్వారా లోకాలలో జీవం మొదలైంది. అలా కశ్యపుని భార్యలే విశ్వానికి తల్లి రూపాలు అయ్యారు. అదితి నుంచి దేవతలు పుట్టారు. దితి నుంచి దైత్యులు, దానవులు వచ్చారు. ధనుయి నుంచి దానవ వంశం, కద్రువ నుంచి నాగవంశం పుట్టింది. వినత నుంచి గరుత్మంతుడు, సుపర్ణులు జన్మించారు. అరిష్ట నుండి గంధర్వులు, అప్సరసలు వెలిశారు. ఇలా కశ్యపుని భార్యల సంతానంతో ఖాళీగా ఉన్న లోకాలు నిండిపోయాయి. ప్రపంచం జీవరాశులతో కదలాడిపోయింది. ఇలా కశ్యప మహర్షి భార్యల ద్వారా ఉద్భవించిన సర్వ జీవజాతులు ఎవరి లోకాల వారు స్వర్గం, పాతాళం, ఆకాశం వారి వారి స్థానాల్లో స్థిరపడ్డారు. కానీ భూమిలో మనుషులు మాత్రమే లేకపోయారు. అప్పుడు బ్రహ్మదేవుడు సృష్టి సమతుల్యం కోసం తన నుండే స్వయంభువ మనువును మరియు ఆయన సహధర్మచారిణైన శతరూపను సృష్టించాడు. వారిద్దరి నుండే పుత్రులు, పుత్రికలు జన్మించి భూలోకంలో మానవ వంశానికి పునాది పడింది. తరువాత స్వయంభువ మనువు సంతానం మరియు కశ్యప సంతానం పరస్పర వివాహ సంబంధాల కారణంగా సృష్టిలోని జీవరాశుల మధ్య సహజ సమన్వయం ఏర్పడింది. ఈ విధంగా దేవతలు, దానవులు, జంతువులు, నాగులు మాత్రమే కాదు, మనుషులు కూడా లోకాలలో భాగమై సృష్టి సంపూర్ణమైంది. అయితే ఇక్కడ ఒక ప్రశ్న తలెత్తింది.
లోకాలు ఉన్న ఈ లోకాలకు గమనం చలనం ఇచ్చేది ఒక్కటే, కాలం. ఇంతకీ ఈ కాలం ఎలా ఏర్పడింది? అసలు ఈ కల్పం, మన్వంతరం, మహాయుగాలు ఎలా మారుతూ వచ్చాయి? ఆ మహాప్రవాహం వెనుక వెలసిన ప్రమతి మహారాజు ఎవరు? ఆయన ధర్మాన్ని ఎలా స్థాపించాడు? ఆ ఆధ్యాత్మిక రహస్య గాథను మనం వచ్చే భాగంలో ఆవిష్కరిద్దాం.